కమిటీ సభ్యులందరూ వారికి కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా 2025లో మన యొక్క శాసనసభ్యులు దేవవర ప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఆ రోజున ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకుని దిరిశాల బాలాజీ గారి యొక్క ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యులు.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం 25వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతూ ఉంది. 9 రోజుల కళ్యాణం కార్యక్రమం. 28వ తారీఖున ప్రత్యేకంగా కళ్యాణం, అలాగే రథోత్సవం, తెప్పోత్సవం, ఇలాగ వేరియస్ యాక్టివిటీస్ ఉంటాయి దీంట్లో. సో ఈ సందర్భంగా సుమారు 6 లక్షల మంది భక్తులు వస్తారని చెప్పి అంచనా. దానికి సరిపడా ఏర్పాట్లు చేయాలి. ఈ భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాలని భక్తి పారవశ్యంతో ఇక్కడికి రావటం, ఏర్పాట్లు లేకపోతే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రోడ్లు పూర్తిగా ఉన్నట్టయితే, చక్కని రోడ్లు ఉన్నట్టయితే, విశాలమైన రోడ్లు ఉన్నట్టయితే భక్తులకి ఆ ప్రయాణ సౌలభ్యంగా ఉంటుంది.
దానికి ఈసారి మేము లేదంటే సుమారు 4 నుంచి 5 కోట్ల రూపాయలు వెచ్చించి అటు పంచాయతీరాజ్ రోడ్లు కానీ అలాగే R&B రోడ్లు కానీ
కొత్తగా మనం నిర్మించడం కానీ లేకపోతే మరమ్మతులు చేసుకోవటం కానీ చేసుకున్నాం. అలాగే మంచినీటి వసతి కొత్తగా 18 కోట్ల రూపాయలతో వాటర్ స్కీమ్ పెట్టుకోవటం జరిగింది. అది రేపు గౌరవ పవన్ కళ్యాణ్ గారి చేత వర్చువల్ ఇనాగ్రేషన్ కూడా చేయటానికి మేము సన్నాహాలు చేసుకుంటున్నాము. వారి పర్మిషన్ ఇంకా రావాల్సింది ఉంది మాకు.
అది 4 గ్రామాలకి
కంప్లీట్గా వాటర్ సప్లై, మంచినీటి సరఫరాకి ప్యాకెట్ల సప్లై, అలాగే ట్యాంకర్లతో మంచినీటి సరఫరా, ఇవన్నీ కూడా చేసుకుంటాం. మంచినీటి సరఫరా అనేది పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా షార్ట్ ఫాల్ ఉండటానికి వీల్లేదు. 6 లక్షల మందికి సరిపడా మంచినీటి సరఫరా ఉండాలి. అలాగే పారిశుధ్యం ఒక 500 మంది సుమారుగా పారిశుధ్య కార్మికులను పెట్టుకుంటా ఉన్నారు. ఒక 20 నుంచి 25 ట్రాక్టర్లు ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. అలాగే డస్ట్బిన్స్, ఇట్లాగా కంటిన్యూస్గా పారిశుధ్యం మెయింటైన్ చేయటం, ఈ శానిటేషన్.
ఎందుకంటే గతంలో ఉన్న అనుభవాలు మనకు తెలుసు. ఇక్కడ అంతర్వేదిలో తీర్థం సందర్భంగా సరైన శానిటేషన్ జరగకపోవటం, చెత్తగా ఉండటం, ఇబ్బందికరమైన పరిస్థితులు మనకు తెలుసు. దానికి భిన్నంగా గతంలో బెంచ్ మార్క్ లాగా తీసుకొచ్చాం మనం. పారిశుధ్యాన్ని బెస్ట్ మెయింటైన్ చేసాం లాస్ట్ టైం. అది కంటిన్యూ చేస్తే ఇంకా మెరుగైన పరిస్థితులు. అలాగే
చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా
సఖినేటిపల్లి గ్రామాలన్నింటిలో కూడా పరిశుభ్రత పాటించాల్సిందిగా
రోడ్లు, కాలువలు ఇవన్నీ కూడా
కానీ చెదారం అంతా తీసేయటం, జంగిల్ క్లియరెన్స్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అలాగే టెంపుల్లో కూడా అరేంజ్మెంట్స్ పూర్తి స్థాయిలో చేశారు. భక్తులందరికీ కూడా దర్శనం సరైన సకాలంలో దర్శనం అయ్యేటట్టుగా కూడా అరేంజ్మెంట్స్ కూడా పెట్టుకోవటం జరిగింది. అవి కూడా ఆ అరేంజ్మెంట్ కూడా పూర్తయింది ఆల్మోస్ట్.
పోలీస్ యంత్రాంగం కూడా సుమారు 1500 మంది పోలీస్
యంత్రాంగం పనిచేయబోతుంది. వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండి రాత్రి పవళ్ళు ఈ రక్షణ కల్పించే ఈ యాక్టివిటీని టేకప్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బంది జరగదు, వాళ్ళకి ఎలా భద్రత కల్పించి రక్షణ కల్పించే బాధ్యత పోలీసు యంత్రాంగం తీసుకుంటారు. ఇలాగా ప్రతి అంశాన్ని కూడా పర్మనెంట్గా ఉండే కొన్ని అంశాలు కూడా మేము యాడ్ చేస్తూ ఉన్నాం. ఓ పక్కన ఆర్టీసీ బస్ టెర్మినల్ కట్టుకోవాలని, దాని మీద డార్మిటరీలు నిర్మించుకోవాలని, అలాగే కోనేరును కూడా పూర్తి స్థాయిలో నిర్మించుకోవాలని, కొత్తగా 3.6 కోట్ల రూపాయలతో కొత్త కోనేరు నిర్మించాలని, అలాగే ఈ 34 ఎకరాల 60 సెంట్ల భూమి ఈ టెంపుల్ ఆవరణకి ఒక కాంపౌండ్ వాల్ కట్టుకోవాలని,
దాన్ని ఎత్తు చేసుకోవాలని ఇవన్నీ కూడా
వేరు వేరు అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చేపట్టడం జరుగుతూ ఉంది. ఇది వచ్చే
ఒక సంవత్సరంలో మేము
మరి ముఖ్యంగా లైటింగ్ అరేంజ్మెంట్స్ కానీ, శానిటేషన్ కానీ, లేకపోతే ఈ ప్రసాదం ఏర్పాట్లు కానీ, భోజనాలు సదుపాయాలు, వచ్చే భక్తులందరూ కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 65 చౌల్ట్రీస్ పనిచేయబోతూ ఉన్నాయి.
ఫ్రీ ఫుడ్ సప్లై చేయబోతూ ఉన్నారు. దీనికి అరేంజ్మెంట్లు అన్నీ చేశారు.
కాబట్టి భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రావాలని, కేవలం స్థానికులే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి కానీ, అలాగే నియోజకవర్గాల నుంచి కానీ, రాష్ట్రాల నుంచి కూడా కానీ భక్తులందరినీ కూడా స్వామివారి కళ్యాణానికి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా సరైన ఏర్పాట్లు చేస్తామని, మీకు ఎలాంటి ఇబ్బందులు కలగనీయకుండా చూసుకుంటామని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా స్వామిని దర్శించుకుని, ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
ఇది స్వామివారు మొన్న ఈ తుఫాను సందర్భంగా వారి మహిమ వల్ల ఈ తుఫాన్ ఇక్కడ తొలగినట్టుగా స్థానికులు అందరం కూడా నమ్ముతూ ఉన్నాం. అలాగే మొన్న జరిగిన బ్లోఅవుట్ విషయంలో కూడా స్వామివారి అదృశ్య హస్తం వల్లే ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగలేదనే ఒక నమ్మకంతో మేము అందరం ఉన్నాం. అలాంటి మంచి కార్యక్రమం జరగటానికి ప్రతి ఒక్కరూ కూడా 9 బుధవారాలు 9 ప్రదక్షిణలు చేసుకొని, అలాగే సుదర్శన హోమం చేయించుకోవటం ద్వారా స్వామివారి కటాక్షాన్ని పొంది ఆయన మహిమని చూరగొంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, కళ్యాణ మహోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి రావాలని, దానికి సరిపడా ఏర్పాట్లన్నీ మేము చేసాము కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవని మీకు నేను భరోసా ఇచ్చుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించుకుంటా ఉన్నాను. Thank you.